హలో అండి, మష్రూమ్ పులావ్ సులభంగా చేసే వంటకం, ఇంకా రుచికరంగా ఉండే భోజనం ఈ మష్రూమ్ పులావ్. చాలా ఈజీగా చేసేయచ్చు, ఎంతో టేస్టీగా, ఎప్పుడు చేసినా కూడా ఎంతో ఇష్టంగా తినే ఈ మష్రూమ్ పులావ్ని ఎలా చేయాలో చూసేద్దాం రండి. మష్రూమ్ని పెద్దవైతే 4 ముక్కలు, లేదు చిన్నవైతే 2 చేయండి. రైస్ తింటున్నప్పుడు మనకి మష్రూమ్ బైట్ కూడా చాలా బాగుంటుంది. పిల్లలు తీసి పక్కన పెడతారంటే కనుక సన్నగా కట్ చేసుకోండి. దానిలో ఇప్పుడు ఒక స్పూన్ గడ్డ పెరుగు, కొంచెం కారం, కొంచెం పసుపు వేసి మొత్తం చక్కగా కలిపి ఒక 10 నిమిషాల పాటు మ్యారినేట్ చేసి పక్కన పెట్టుకుందాం. మీరు కావాలంటే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి మ్యారినేట్ చేసుకోవచ్చు. ఇలా అయినా సరిపోతుంది. ఒక పాన్ తీసుకొని దానిలో కొంచెం ఆయిల్, తర్వాత బటరు ఒట్టిది వేస్తే మాడిపోతుంది, సో కొంచెం ఆయిల్ కూడా వేసాను. దీనిలో కొంచెం సాజీరా లేదు జీలకర్ర వేసినా బాగుంటుంది. అది ఒక్క క్షణం పాటు ఫ్రై అయిన తర్వాత మనం హోల్ మసాలా, చెక్క, లవంగాయ్, బే లీఫ్, దాంతోపాటు ఒక సన్నగా తరిగిన ఉల్లిపాయ, ఉల్లిపాయ బాగా మగ్గాక ఒక టమాటో, అది కూడా సన్నగా కట్ చేయండి. టమాటో కూడా పూర్తిగా మగ్గిపోవాలి. మూత పెట్టి టమాటో మెత్తగా అయ్యేదాకా ఉంచుదాం. టమాటో కూడా మంచిగా మగ్గిపోయింది. దానిలో ఇప్పుడు కాస్త పుదీనా, పుదీనా కూడా ఒక్క నిమిషం పాటు ఫ్రై అయిన తర్వాత దానిలో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, అల్లం వెల్లుల్లి కూడా ఒక్క నిమిషం పాటు ఫ్రై చేద్దాం. ఏది కూడా మాడిపోకుండా చూసుకోండి. దానిలో ఇప్పుడు కాస్త కారం, ఇంకా ఒక ఫుల్ స్పూన్ పులావ్ మసాలా, ఇది రెడీమేడ్ది, మనం ఇంట్లో కూడా చక్కగా ప్రిపేర్ చేసుకోవచ్చు ఈ పులావ్ మసాలా. క్విక్గా అయిపోవటం కోసం నేను ఇలా బయటది వాడాను. ఇప్పుడు మనం మ్యారినేట్ చేసిన మష్రూమ్ కూడా వేసి ఒక్క నిమిషం పాటు ఫ్రై చేద్దాం. మష్రూమ్లో ప్రోటీన్ ఉంది, ఫైబర్, యాంటీ ఆక్సిడెంట్స్ చాలా ఎక్కువగా ఉన్నాయి. నాన్ వెజ్ తినని వాళ్ళకి మంచి ప్రోటీన్ ఫుడ్. దానిలో ఇప్పుడు మనం 1 అవర్ పాటు కడిగి నానపెట్టుకున్న బాస్మతి రైస్, ఈ రైస్ని కూడా ఒక్క నిమిషం పాటు ఫ్రై చేద్దాం. ఆ ఎక్సెస్ వాటర్ అంతా కూడా వెళ్ళిపోతుంది. ఈ రైస్ ఎంత ఫ్లేవర్ఫుల్గా ఉంటుందంటే యాక్చువల్గా వెజిటబుల్ రైస్ కన్నా మష్రూమ్ రైస్ చాలా చాలా బాగుంటుంది. లంచ్ బాక్స్లోకి పర్ఫెక్ట్ డిష్. ఒక గ్లాస్ రైస్కి 1.5 గ్లాసులు వాటర్ పోసాను. దానిలో ఇప్పుడు సన్నగా స్లిట్ చేసుకున్న మిర్చి, హాఫ్ లెమన్ జ్యూస్ తీసి ఆ జ్యూస్. ఇప్పుడు దాకా మనం సాల్ట్ వేయలేదు, సో లాస్ట్లో కొంచెం సాల్ట్.
కలిపి వాటర్ టేస్ట్ చూసి సాల్ట్ కావాలంటే కొంచెం సాల్ట్ వేసుకోండి, అంతే. దీన్ని ఇప్పుడు మనము మూత పెట్టేసి హై ఫ్లేమ్లో ఒక 5 మినిట్స్, తర్వాత ఒక 10 మినిట్స్ పాటు సిమ్లో ఉంచుదాము. రైస్ చక్కగా ఇలాగా పొడి పొడిలాడుతూ వచ్చేస్తుంది. తాజా మష్రూమ్స్, బాస్మతి రైస్, ఉల్లిపాయలు, టమాటో, అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం మసాలా కలిపి వండే ఈ పులావ్ చాలా చాలా రుచిగా ఉంటుంది. ఇంకా చేయటం కూడా చాలా చాలా ఈజీ. లాస్ట్లో ఇలాగా కొంచెం కొత్తిమీర వేసుకోండి. రైతా, పికిల్, పాపడ్ దేంతో సర్వ్ చేసినా ఇది చాలా చాలా బాగుంటుంది. ఎంత గుమగుమలాడిపోతుందంటే ఇప్పుడే ఒట్టిది కూడా తినేయచ్చు. టేస్ట్ అయితే చూస్తున్నాను, సూపర్ యమ్మీగా ఉంది. ఇంకెందుకు ఆలస్యం, చక్కగా వేడివేడిది తినేద్దాం. బౌల్లోకి తీసేసుకుందాం. కూర, పప్పు, చారు అలా చేసే ఓపిక లేనప్పుడు ఈ వన్ పాట్ రైస్ చాలా చాలా బాగుంటుంది. చాలా సాటిస్ఫైయింగ్గా కూడా ఉంటుంది. టేస్ట్ అయితే టూ గుడ్. మీరు ఒకసారి కంపల్సరీ ట్రై చేయండి, మీకు కూడా తప్పనిసరిగా నచ్చుతుంది. ఇలా కొంచెం సలాడ్తో ఇవాళ సర్వ్ చేస్తున్నాను. టేస్ట్ అయితే టూ గుడ్. ఇంకా మష్రూమ్ ప్రోటీన్తో ఇది ఇంకా మనకి మంచి ఆహారం. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. Thank you.